మా తల్లి వస్తుందేమో. వరుస వరుస బోనాలు.
గైస్, మీరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. అయితే ఇవాళ ఏంటిది అనుకుంటున్నారా? ఇలా అయితే ముత్యాల పోషమ్మకి మల్యాల పోషమ్మకి అయితే బోనం ఎత్తున్నాం. అయితే ప్రతి సంవత్సరం మా అత్తమ్మ మా అక్కేష్టోళ్ళు బోనం, ఈసారి అయితే నాకు ఎత్తుతుంది కావచ్చు అనుకుంటున్నా బోనం. మా అత్తమ్మనైతే అడుగుతా, రండి చూద్దాం ఏమంటుందో. అత్తమ్మ
ఏంటిదే?
అత్తమ్మ బోనం ఎవరు ఎత్తుతున్నావు అత్తమ్మ?
ఈ అమ్మా చంద్రుడా సూర్యుడా?
అంటే పోసమ్మ తల్లి దేవుని దేవతలు సూర్యుని బొట్టు పెట్టుకొని చంద్రుని పెట్టుకుంటారు.
ఆహా. గట్టిగా మాట్లాడమ్మా.
అందుకనే సూర్యచంద్రులు అంటే నాకు బాగా ఇష్టం కాబట్టి సూర్యచంద్రుల బొట్టు నేను ధరించుకున్నా.
సరే కానీ సమీర్ ఏమంటుందంటే ప్రతి సంవత్సరము నువ్వు ఆ, వదిన ఎత్తుకుంది కదా బోనము, సమీర్ ఏమంటుందంటే నేను ఎత్తుకుంటా నాకు ఇత్త చత్తమ్మా అనుకుంటుంది.
అవును, బోనం నువ్వు ఎత్తుకుంటావా?
అందుకే గింత మంచిగా రెడీ అయిన అత్తమ్మ.
అవునా? నీకు ఈసారి బోనం ఎత్తుతలేను నేను.
అబ్బా అత్తమ్మ, నేను యూట్యూబర్స్కి ఎంతో చెప్పుకున్నా.
నీకు నీకు నేను బోనం ఎత్తితే నీ పాప నేను ఎత్తుకోవాల్సి వస్తుంది. నేను నేను ఎత్తుకోవద్దా బోనము?
ఎత్తుకుంటే ఏమైతుంది అత్తమ్మ? నువ్వు ఎత్తుకుంటావు ఈసారి?
ఈసారి నీకు చిన్న పాప ఉన్నది కదా, ఆ పాపను పట్టుకొని నువ్వు బోనం ఎత్తుకోరాదు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ పాప ఎడుతుంది, నీకు ఇక్కడ బోనం ఎత్తుకుండు ఇబ్బంది. ఎవరు పాలిస్తారు నీ పాపకు?
సరే అత్తమ్మ, ఈసారి అయితే తప్పింది కానీ మళ్ళీసారి మాత్రం నేనే ఎత్తా మరి, సరేనా?
సరే, పాప పెద్దగా అయినాక
ఇప్పుడు నువ్వే ఎత్తుతున్నావు అత్తమ్మ బోనం?
బోనం ఒక బోనము నేను ఒక బోనము సిద్ధుకు ఎత్తుతా అనుకున్నా.
సిద్ధుబాబుకి ఎత్తుతున్నావా?
ఎందుకంటే సిద్ధు కోరికది.
అమ్మా నాకెత్తుతావా?
ఎత్తుతా, ఎందుకంటే నీ కోరిక ఆడపాప పుడితే నేను బోనం ఎత్తుకుంటా తల్లి అని మొక్కిండు సిద్ధు.
అవునా
అందుకనే సిద్ధుకు అమ్మవారు లాంటి పాప పుట్టింది కాబట్టి ఇప్పుడు అమ్మవార్లకే బోనము సిద్ధు ఎత్తుకొని అత్తడన్నమాట దేవుళ్ళ కాడికి.
ఇయ్య నా సరే పోసమ్మ తల్లిక పోసమ్మ తల్లికన్నా ఎక్కనా, మా పా మా
సరేనా?
బాబాది కూడా మళ్ళా నువ్వు వేసుకుంటే నేను వేసుకున్నట్టుగా బోనం కదా,
పాప కన్నా ఎక్కనా? ఆ.
ఇంకేందిగా, భర్తల సగ భాగం నువ్వు, భర్త ఎత్తుకుంటే నువ్వు ఎత్తుకున్నట్టే.
ఎత్తుకున్నట్టే.
ఇప్పుడు మేక వచ్చింది. మేకకు కాలు కడిగి పసుపు బొట్లు పెట్టాలి. చూడండి,
సమీరా పోయి మేకకాలు మొక్కుకున్నాడు.
సరే
పోమా పో.
అయ్యో మా అమ్మమ్మ పెద్ద మనిషి అన్నట్టు, మా ఊ మా కులంలో అందరికన్నా పెద్ద అన్నట్టు. మా తాత మా తాత రాజారాం మాకు పెద్ద దిక్కు అన్నట్టు మా అమ్మమ్మ.
నాని ఇట్లా పట్టురా, ఇటు ఇటు.
అమ్మ అమ్మమ్మ గట్టి పట్టుకో, ఏ మేక ఉరుకుతుంది తెలుసు కదా. మా మా అమ్మ వాళ్ళ అమ్మ అన్నట్టు. మేక వీడియో తీయనిత్తలేదు, కొడుతుంది బాగా. మా అమ్మమ్మకు ఏం కాకుండా ఎనిమిది మంది బిడ్డలు అన్నట్టు. ఏ పోసమ్మ లాగు వదినే పోయిగా పక్కలకు బొట్లు పెట్టిపో, లేట్ అవుతుంది, డప్పులు వచ్చినాయి. అమ్మ తెలియనమ్మా అందరు ఇరాడి ఏమన్నా లేట్ అవుతుంది.
ఇది గిది నాని, ఈ దీపానికి ఇది ఉండనా మరి?
అదే పెట్ట, అదే అదే నేను చెప్తాను పెట్టమ్మా.
అక్కడ మల్లెల కోసం బాగా దూరమే, అది బాగా వెలగాలి కదా.
భక్తి ఉంటే అలమ్మా గుండె నిండా దీపం అదే వెలుగుతుంది. మంచిగా ఓం ఓం దించు వదినే, ఓం దించు.
అవును కరెక్ట్.
పోసమ్మ తల్లికి బాగా ఇష్టం. మా వదిన ఇప్పుడిప్పుడే నేర్చుకుంటుంది బొట్లు పెట్టుడు. దానికి ఏం లేదు పోసమ్మ తల్లి ఏమనుకో. ఇంకొక డబ్బులు డబ్బులు పెట్టు వదిన, డబ్బులు ఓం పెట్టాను కదా.
పెట్టరాదంట మాకు.
ఖచ్చితంగా ఒక్క ఓం అన్న ఉండాలి, ఎందుకంటే అది మన ముక్కోటి దేవుళ్ళకు ఏమంటారు కదా, స్వస్తిక్ గుర్తు ఏమంటారు, మనకు కూడా బాగా తెలియదు అమ్మ. అంటే ఇప్పుడు ఏ బోనం మల్యాల పోసమ్మ కాడికి?
అయ్యో ఈ బోనం
ఇది మన ముత్యాల పోసమ్మ కాడికా?
ముత్యాల పోసమ్మకి ఈ బోనము, మల్లెల పోసమ్మకు ఈ బోనము.
ఓకే ఓకే
ముత్యాల పోసమ్మకు అటి చేపల ఉపారము పెరుగన్నం, మల్లెల పోసమ్మకు బెల్లం నైవేద్యము పెరుగన్నం.
సరే సరే టకనేనమ్మా. తిను అమ్మ, డబ్బులు కాబట్టి చెల్లి. అది అట్టి చి అట్టి చిమ్మల ఊపారమ్మా.
మనం
అమ్మా నాన్నకు బొట్టు పెట్టమ్మా, పోసమ్మ బొట్టు.
నన్ను పాటు
ఎల్లు ఎల్లు ఎల్లమ్మో ఎల్లమ్మ
ఎల్లమ్మ నాన్న పోసమ్మ.
ఏ తల్లివే తల్లిని బంగారు తల్లివే అమ్మో పల్లెవ్వ ముత్యాల
వైనే పొట్టు ఉండే ఉండే మంచిది నాన్న, మంచిది.
కొడుకు పడితే ఎంత బాధ ఉన్నది.
పోచవ్వ తల్లివే తల్లివే ముత్యాల పోచవ్వ తల్లి ఓ బంగారు తల్లి
వైనే పో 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 బొట్టు పెట్టుకో పో.
చదవండి చూడుర్రి, చదవండి ఎంత మంచిగా ఉన్నారు.
ఓ చంద్రుడు చంద్రుడు
ఏ ముత్యాల పోచవ్వ అమ్మో అమ్మ నీ
గిటేడు ఇటేడు.
గడి గడి.
మొక్కులకు అత్తను అమ్మో అమ్మ.
చంద్రుడు అంటే నేను కదా
పోచవ్వ భోజనం అందరికి ఆశీర్వాదం ఇవ్వాలి.
అన్న. అన్ని అందరికి ఇచ్చిన కాండవాళ్ళు.
అందరికి ఇస్తున్నా, అందరికి ఇస్తున్నా.
మా ఊరు పెద్ద మనిషి మేము ఇప్పుడే ఇప్పుడే అనుకున్నాం.
అందరి ఆశీర్వాదం మంచిగా చల్లగా ఉండాలి, అందరు చల్లగా ఉండాలి.
ఫస్ట్ మా దేవ అంటే అంటే నీ తర్వాత దేవత పెద్ద మనిషి అన్నట్టు.
అవు
అంతే.
ఓకే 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 తదా అందరికి ఇచ్చే ప్రియ కాండోలు.
మామ తర్వాత
ఓకే.
నానా
ఏ చేయపో.
ఏ లచ్చనా.
నానా.
గూడాలో నా వెలిసిన తల్లి అమ్మ పోచమ్మ.
ఈ పిన్ని అందరికన్నా చిన్న పిన్ని అన్నమాట. మా అమ్మమ్మకు ఎనిమిది మంది బిడ్డలు కదా, వాళ్ళందరికన్నా చిన్న అమ్మ అన్నట్టు. ఇక మా పిన్ని ఇక ఇక్కడ ఇల్లు ఇక్కడనే తెలుసు కదా మీకు. ఇక
పట్టినవమ్మ సుఖపట్టు నువ్వు పెట్టినవమ్మ సూర్యచంద్రుల.
ఇక ఈ బోనాలు అనేది మా గూడెం మీద, మా సంఘంలో బోనాలు అన్నట్టు. ఇక చూశారు కదా, బోనాలు అయితే పోసమ్మ తల్లి దగ్గరికి వచ్చేసినాయి.
పోసమ్మ తల్లి ముంగట్టు ఉంది, ఆల్రెడీ పోసమ్మ తల్లి దగ్గరికి వచ్చినాం. ఇక అన్ని బోనాలు వచ్చేసినాయి. ఇక డైరెక్ట్ ఇప్పుడు పోసమ్మని చూపెడతా చూడండి.
మెత్తి ఏడంతుల బోనమే ఎల్లమ్మ బోనమే.
ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా మొక్కులు చెల్లిస్తారు మా పోసమ్మ తల్లికి. ఇలాగనే సంతోషంగా హ్యాపీ తోటి ఇలాగనే మొక్కుతారు అనమాట. ఇక మా డాడీ అయితే పోతురాజు చూసారు కదా. <laughs> పోసమ్మ తల్లి అంటే మా నాన్నకు బాగా ఇష్టం. సేమ్ పోతురాజు లెక్కని చెప్తాడు చూడండి. అయిపోయింది, పోసమ్మ చుట్టూ తిరుగుడు అయిపోయింది. ఇప్పుడు బోనాలు తీస్తారన్నమాట. బోనాలు నైవేద్యం.
దించండి దించండి అండి. తాటిబర మంచిగా ముగ్గెత్తుంది. అయ్యా అండి మంచిగా లాస్ట్కు మెప్పించుకుంటుంది తల్లిని, మంచిగా మెప్పించుకుంటుంది మా అత్తమ్మ. ఆంటీ వసంత ఆంటీ ఒకసారి జై పోసమ్మ తల్లి.
ముగ్గు పెద్ద.
పోతురాజు పోతురాజు.
బల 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 రావే రావే పెద్దమ్మ నిన్ను రా.
అమ్మా అరే అమ్మా
నైవేద్యం పెడుతుంది అక్క.
కుండలు
అంటే అన్ని పెడుతుంది అక్కడ.
అమ్మా ఊరోళ్ళు వచ్చిర్రు, ఉన్నారు మంది ఉన్నారు, లైన్ ఉంది. ఊరోళ్ళు వచ్చిర్రు అట్లా.
పైన కూర అట్నే పోయి
రాశియా కొంచెం పెరిగి ఇటు పెరిగి
మా అన్న మేక కోసం కత్తి రప్ప రప్ప రాకుతుండు.
తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా.
బియ్యం పోతున్నాం బాంచను అమ్మ అందరికీ
ఇప్పుడు మన పోసమ్మ తల్లికి మా అమ్మ ఒడిబియ్యం పోతుంది. అయితే ఒక్కొక్కరు ఐదు సార్లు పోయాలన్నమాట. ఇక మన ఎంతమంది పోతారో చూద్దాం.
ఐదు పోయాలి ఆడ పొడి బియ్యం.
ఎత్తుంది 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 ఎత్తుంది.
తల్లికి నైవేద్యం ఊపరాలు అయితే మొత్తం అయిపోయినాయి. ఇక ఇప్పుడు మేక జల్దరిస్తే ఇక మేకని మనం తల్లికి సమర్పించుడే. ఇక మరి మా వాళ్ళందరూ మొక్కేడు మొక్కుతుర్రు, ఒక్కొక్కరు గంట మొక్కుతురు. మరి తల్లి ఇత్తది. ఇక మమ్మల్ని అందరు క్షమిస్తే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఇత్తది మా పోసమ్మ తల్లి. జై పోసమ్మ తల్లి.
అంజా పోయి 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 ఒక్కరు
అమ్మ పెద్ద సంఘం సంఘం తరఫున పోతున్నా పంచన్.
కళ్ళ పెట్టి బోనకుండా
చాలు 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 చాలు.
పోయి కళ్ళు వయసులు పోయిర్రి.
ఆదివాసుల అమరుల జాతర.
మంచిగా మొక్కురు పోసమ్మ తల్లిని.
దాన్ని ఉండు పొగటే ఉండు
బయట మొక్కినట్టు తీసుకోరంటే అబ్బా ఇలా చీకట్లో పడుతుంది నీకు.
కానీ
దేవుని కాడ పొగట పోయి దీపో
చెరీ దారా చెరీ దానమ్మా
కన్నీ తీస్తున్నాయని మొక్కురి.
శివ
పోయింది ఇంటికి పోయింది అది.
అయితే అన్న మొక్కితే వాళ్ళకి
అటు వాడిని చదువుకొని ఉన్నది.
అటురా గటురా.
నువ్వు కట్టుకోండి, నువ్వు కట్టుకో.
మొక్కు మొక్కు మొక్కురి.
ఇదానా, ఇదా.
ముత్యాలమ్మ
కాపాడుకోవాలి.
మొక్కు అంటే ఫోటో దిగడానికి వచ్చింది.
పోసమ్మ తల్లి మొక్కులు అయితే ఘనంగా అయిపోయినాయి. అలాగే మమ్మల్ని చల్లగా చూసినట్టు తల్లి మా యూట్యూబ్ ఫ్యామిలీ అందరినీ చల్లగా చూడు. మా యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పు తల్లి మాకు సపోర్ట్ చేయమని, వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తుర్రు. అందరినీ చల్లగా చూడు తల్లి. ఇగో ఇంతటితోటైతే మా పోసమ్మ తల్లి మొక్కులు మళ్ళా సంవత్సరం ఇప్పటితోటి మా పోసమ్మ తల్లి మొక్కులు అయితే ఘనంగా జరిగినాయి. అదే మాకు కోట్ల ఆస్తి. బంగారు తల్లి అందరినీ చల్లగా చూడు. ఇది ముత్యాల పోసమ్మ వీడియో అనమాట. ఇంకొకటి మల్యాల పోసమ్మ వీడియో వస్తుంది. ఇది పార్ట్ వన్. మా వీడియో అయితే మొత్తం అయిపోయింది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. జై పోసమ్మ తల్లి.